ఈవనింగ్ ఫ్రెండ్స్ అట్ ఈస్ సండే మై ఈవ్నింగ్ క్లాసు ఐ అమ్ గోయింగ్ టు డిస్కస్ అబౌట్టు ఇంగ్లీష్ గ్రామరు ఇన్ ద ఇంగ్లీష్ గ్రామరు ఐము గోయింగ్ టు సే అబౌట్ అబ్జెక్ట్సు బట్ డ్యూ టు సమ్ రీజన్సు టుడే ఐ కుడ్ నాటు మూ ఐమ్ ఐ మీన్ ఐమ్ నాటు గోయింగ్ టు టేకు క్లాసు మూన్ ఫైవ్ మినిట్స్ ఇంటూ ఐమె కంప్లీట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ ఎక్స్ప్లెయినింగ్ అబౌట్ మై కండిషను అండ్ సిచ్యువేషను ఐ స్టార్ట్ అబ్జెక్టివ్స్ ఇన్ షార్ట్ ఇన్ క్లాస్ ఐ ఐదు సేవింగ్ అబౌట్ అబ్జెక్టివ్స్ అఫ్కోర్స్ Under the objective, so we are having a PCS to remember them. Positive degree of comparison, comparative degree of comparison, and superlative degree of comparison. no That all the things I have been discussed about last 2-3 days. I mean, last 2-3 weeks. Today, I am going to start with the

విత్ పాజిటివ్ డిగ్రీ ఆఫ్ కంపరిజను ఇప్పు హంగ్ వేర్ హ్యావింగ్ అే ఇ పాజిటివ్ డిగ్రీ కంపేర్ టు డిగ్రీ ఆఫ్ కంపెరిజన్ ఇట్ హమ్ గ్రేయర్ సూపర్ నెటివ్ డిగ్రీ ఆఫ్ కంపెనీజను ఇట్ హ్యాస్ బికమ్ గ్రేయస్ట్ సారీ ఇట్ ఈస్ ద గ్రేయస్ట్ సేమ్ గ్రేయ నెక్స్ట్ వన్ పాజిటివ్ డిగ్రీ ఆఫ్ కంపెనీ ద్రే ఇట్ ఇస్ పాజిటివ్ డిగ్రీ ఆఫ్ పంపించను మోర్ టైమ్ సో ఐంగ్ నౌ సో బై నెక్స్ట్ క్లాసు మన దగ్గరను వేరు యాడ్ వేరే కొట్టు అబ్జెక్టివ్స్ అఫ్ కోర్స్ దే పాటివ్గా కంపెారిటివ్గా కొను అండ్ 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 ఆఫ్ అక్కడ హ్యాప్ను కట్ వేసి రోజు వాషింగ్ ప్లీజ్ వాచ్ కంప్లీట్లీ With these words I am going to say subscribe channel like channel and share to your friends. My last word is thank you very much.